సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఈ నెల 29న నిర్వహించనున్నారు ఆలయ అధికారులు. ఈ సందర్భంగా విచ్చేసే భక్తులకు కావలసిన సకల ఏర్పాట్లు చేస్తున్నామని కాంగ్రెస్ నాయకులు మహదేవుని శ్రీనివాస్, ఆగంరెడ్డిలు తెలిపారు. జనగామ డీసీసీ అధ్యక్షులు కొమురి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేసినట్లు తెలిపారు. 29 ఆదివారం రోజున నిర్వహించే స్వామివారి కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం కళ్యాణ మండపం వద్ద జరుగుతున్న ఏర్పాట్లు పర్యవేక్షించారు.
కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం 29వ తారీఖు నాడు జరుగుతున్నది. ఆ యొక్క కళ్యాణ కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజున మా నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, జనగామ జిల్లా డీసీసీ అధ్యక్షులు, ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఆ యొక్క కళ్యాణ ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండోసారి. కావున ఈ యొక్క 29 నాడు జరిగే కళ్యాణ మహోత్సవాన్ని పెద్ద ఎత్తున అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయ స్వామివారి కళ్యాణం ఈ నెల 29న జరగనుంది. దీనికి సంబంధించి మంత్రి గారు రివ్యూ సమావేశం నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేసిన తర్వాత పనులన్నీ వేగవంతంగా అయినాయి, ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి, ఏర్పాట్లు పూర్తిగా వచ్చినాయి. దానికి సంబంధించి మా డీసీసీ అధ్యక్షులు నిరంతరం ఫోన్ ద్వారా పర్యవేక్షించి నిన్న ప్రత్యక్షంగా కూడా పర్యవేక్షించడం జరిగింది. వారి పర్యవేక్షణలో పలు సూచనలు, సలహాలు భక్తులకు ఇబ్బంది కాకుండా ఎలా ఏర్పాట్లు ఉంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. గతంలో కంటే భిన్నంగా క్యూ లైన్లను పకడ్బందీగా ఏర్పాటు చేయడము, సామాన్యులకు ఎక్కువ అందులోకి వచ్చేటట్టు అవకాశం కల్పించేటట్టు, సామాన్య భక్తులు కళ్యాణాన్ని తిలకించే విధంగా ఎక్కువ అవకాశం కల్పించే విధంగా సూచనలు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు క్యూ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అది జాతరకి అందుబాటులోకి వచ్చేటట్టు ఉంది. అది ఫస్ట్ వారం వరకు వస్తుంది కాబట్టి అది వస్తే చాలా బాధలు పోతాయి. అప్పటి వారికి తాత్కాలికంగా ఒక క్యూ కాంప్లెక్స్ అంటే క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఏ విధంగా ఉండాలో మా ట్రస్ట్ బోర్డు సభ్యులను అనుసరించి వాళ్ళని దగ్గర తీసుకొని రివ్యూ పెట్టి మా డీసీసీ అధ్యక్షులు నిన్ననే చెప్పడం జరిగింది. సుమారు 30,000 మంది భక్తులు ఈ కళ్యాణానికి హాజరవుతారు. పోలీసు వారు చెప్పిన సూచనలు, సలహాలు పార్కింగ్ సంబంధించి కానీ వాళ్ళు చెప్పే ప్రతి ఒక్కదాన్ని పాటించి భక్తులు కూడా పూర్తిగా సహకరించి అందరూ వెహికల్స్తో లోపలికి రావాలని ఆలోచించకుండా వాళ్ళు సూచించిన ప్లేస్లో పార్కింగ్ ప్లేస్లో వాహనాలను పెట్టుకొని వస్తే బాగుంటుంది.
ఈ నెల 29 తారీఖు నాడు శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవ కార్యక్రమం అంగరంగ జరుగుతున్నది. ఇటు యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని జనగాం జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మరియు పనులను పర్యవేక్షిస్తూ ఉన్నత అధికారులను పర్యవేక్షణలో నీటి వసతి కానీ, కరెంటు వసతి కానీ, కళ్యాణ బందోబస్తు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు సమీక్ష చేసి ఈ యొక్క కళ్యాణోత్సవం ఎలాంటి అంతరాయం జరగకుండా ఉండాలని మన జిల్లా అధ్యక్షుల వారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు నిన్న కొమురవెల్లిలో పర్యటించి అధికారులతోని, పూజారులతోని, మరి ఎండోమెంట్ మినిస్టర్ అయినటువంటి కొండా సురేఖ గారు మరి ప్రభుత్వ పరంగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తున్నారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు మరి యొక్క ఆలయ అభివృద్ధి కోసం కూడా మరి ఎన్నో హామీలు ఇచ్చడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మన పార్టీ పరంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఘన విధంగా జరిగే విధంగా సహకరించాల కార్యకర్తలు అందరూ కలిసి మనం చేస్తాం.
సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఈ నెల 29వ తేదీన ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి అధికారులు, అదేవిధంగా పాలక మండలి అందరూ కూడా వచ్చేటువంటి భక్తులకి ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కళ్యాణానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మా డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మిగతా సిద్దిపేట జిల్లా డిసిసి అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి గారు, ప్రముఖమైనటువంటి నాయకులందరూ కూడా హాజరవుతా ఉన్నారు. అదేవిధంగా ఈ కళ్యాణానికి వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా గతంలో జరిగినటువంటి లోటుపాట్లు మళ్ళీ అవి నివృత్తి కాకుండా ఈసారి పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా వాహనాలను, సొంత వాహనాలను బయటనే పార్కింగ్ చేసుకొని ఈ కళ్యాణానికి సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.